రెండు పత్రికలది అదే దారి, అదే విషయం, అదే రాజధాని అంటూ ఒక పత్రిక. ఇంకొకటేమో ఎవరు ద్రోహి అట. ఎవరు ద్రోహి అనేది జనం డిసైడ్ చేస్తారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆపటానికి తెలంగాణలోని టీడీపీ వాళ్ళ చేత చంద్రబాబు నాయుడు గారు పిటిషన్ వేయించారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దానికి పయ్యావుల కేశవ్ గారు వచ్చి ఏం చెప్పారు, అసలు అది వేయించిందే కేసీఆర్ గారు అంటాడు, తెలంగాణకు సంబంధించింది. అది చెప్పకుండా అసలు వేసింది ఎవరయ్యా అంటే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఈయన చెప్తాడు. ఎవరు? పయ్యావుల కేశవ్ చెప్తాడు. పయ్యావుల కేశవ్ చెప్పడానికి అసలు ముందు ఆయన ఏం మొదలుపెట్టాడంటే, ఇది వాళ్ళది కాదు, ఆ పిటిషన్ వేసిందే కేసీఆర్ది, జగన్మోహన్ రెడ్డికి తెలియదు ఆ మాత్రం అంటారు. ముందేమన్నారు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నేతలు ఎవరో వేశారు అని జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన టీడీపీ నేతలు వేశారని జగన్మోహన్ రెడ్డి చెప్పలా, తెలంగాణకు సంబంధించిన ఒక వ్యక్తి పిటిషన్ వేశాడు అని. వీళ్ళు ఏమైనా సాధించారా, దాన్ని శోధించారా? ఏం లేదు. వీళ్ళు కూడా మళ్ళీ తెలంగాణకు సంబంధించిన వ్యక్తే పిటిషన్ వేసాడని వీళ్ళే ఎవరు ద్రోహి కథనంలో రాసుకొచ్చారు. అప్పుడు ఎవరు ద్రోహి కథనంలో మరి ఆ తెలంగాణకు సంబంధించిన వ్యక్తి ఎవరో ఎందుకు కనుక్కోలేదు? పయ్యావుల కేశవ్ గారేమో అసలు ఆయనకు తెలియదు, కేసీఆరే వేసాడు అంటారు. సరే, ముందు అసలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులు వేశారు, టీడీపీ వాళ్ళు వేశారు అని జగన్మోహన్ రెడ్డి అన్నారన్నారు. మొత్తం చూసినప్పుడు ఆయన ఏమి ఆ మాట ఏం చెప్పాల, తెలంగాణకు సంబంధించిన టీడీపీ వాళ్ళ చేత వేయించారు అన్నాడు ఆయన. తప్పే ఉంది, అది తప్పేం కాదు కదా ఆ పిటిషన్లో వేసడం ఆ వ్యవహారానికి సంబంధించి. ఇక నోట్లోంచి విరోచనాలు, రాజధాని మీద విషం కక్కారంటూ నోట్లోంచి విరోచనాలు చేసుకున్నారు రాత్రి అంతా కూడా. ఆయన ఎక్కడ చెప్పాడు? రాజధాని అనే పదమే లేదనేది ఎక్కడన్నా ఉన్నదా? ఆయన చెప్పాడా? ఒకవేళ అంటే వెంటనే క్యాపిటల్, సోకాళ్ళు క్యాపిటల్ అని ఎందుకంటాడు? అంటే రాజధానికి సంబంధించి ఎవరు ఏం మాట్లాడినా మేము సహించం, మా వాదన మాదే, మేమే మాట్లాడాలి, ఇంకొకటి మాట్లాడటానికి వీల్లేదు, అసలు ఆ పదం కూడా ఉచ్చరించడానికి కూడా లేదు, ఇది మాది అనే పెత్తందారీ ధోరణే కనబడుతుంది కదా అందులో. ఆ పత్రికలు ఈ రోజున చల్లినటువంటి విష అక్షరాలను చూస్తే ఇదేంటి అసలు మాజీ సీఎం ఇలా అనడానికి వీల్లేదా? 2022లోనే హైకోర్టు చెప్పిందట అదే రాజధాని అని. ఓకే చెప్పిందేమో, చెప్తే ఈ రోజున ఇక్కడెందుకు కడుతున్నాడు అంటూనే వాళ్లే ఒక నిజాన్ని బయట పెట్టారు. ఏమని? ఆనాడు అసెంబ్లీ సాక్షిగానే గుంటూరు విజయవాడ మధ్యలో 35,000 ఎకరాల్లో కట్టండి అని ఆయన ఒప్పుకున్నారండి. మరి ఇప్పుడు గుంటూరు విజయవాడ మధ్య కడుతున్నారా? గుంటూరు విజయవాడ మధ్య అంటే ఒక సమాంతర రేఖ, అంతేగాని లోపలికి వెళ్ళిపోయి ఇలా తిరిగి అలా తిరిగి రావటం అని కాదు. అఫ్కోర్స్ ఇప్పుడు పాలసీ కింద గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ సిఆర్డిఏ తరఫున సిఆర్డిఏ ద్వారా కొన్ని ఏరియాలను ఎంచుకొని అక్కడ కడుతుంది, కట్టండి. కానీ అదేమన్నా సక్రమంగా చేశారా మరి? అడుగుతున్న ప్రశ్నకి సహేతుకంగా సమాధానం చెప్పాలిగా.
సక్రమంగా చేస్తున్నారా? మొదటి దశ ల్యాండ్ పూలింగ్ వాళ్ళకి అందరికీ డెవలపింగ్ చేసేసారా? ఆ రోజున ఏదైతే ప్రకటనలు చేశారో నవనగరాలు వచ్చేసాయా? నవనగరాలు మరి కొత్తగా ఎందుకు తీసుకుంటున్నారు? వాటికి నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎట్లా వస్తాయి అని అడగటం మహాపాపమా? విషం కక్కడమా? ఇదే జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ప్రాజెక్టు కనుక చేస్తుంటే దీనికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు అంటారు కదా. సో ఒకవేళ వీళ్ళు రాసిందే కరెక్ట్ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నాశనం చేస్తే ఇప్పుడు వీళ్ళు నాశనం చేస్తున్నట్టేగా. వాళ్ళు చేస్తేనేమో శ్రీలంక, నువ్వు చేస్తే సింగపూర్ ఎలా అవుద్దని ఆ కుర్రాడు అడిగాడు కదా అప్పుడు. అవుతుందా మరి? ఇప్పుడు మళ్ళీ మనం శ్రీలంకలకు వెళ్తాం డెస్టినేషన్ వెడ్డింగ్లకి, ఈవెంట్ల కోసమని. అది ఎలా కుదురుతుంది? మనం కావాలనుకున్నప్పుడు ఒక దేశం మీద బురద చల్లేస్తాం. ఏది మాట్లాడే వాళ్ళందరినీ పేటీఎం వాళ్ళు అంటారు కదా, వీళ్ళు వాడేది పేటీఎంఏ. మళ్ళీ శ్రీలంకకి వెళ్తారు, శ్రీలంక లాగా అయిపోద్ది, కొలంబో లాగా అయిపోద్ది, ఇప్పుడు వెనుజులా లాగా అయిపోద్ది అనాలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఉచితాలతోనే కట వెనుజులా నాశనమైంది. కొంతమంది రాసుకొస్తున్నారు అన్యాపదేశంగా, అంటే మీరు కూడా ఎత్తేసేయండి సార్ స్కీములు ఎందుకు సార్ అని రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం. విషం ఎవరు కక్కారు? విషం మనం రోజు కక్కుతున్నాము. లెవెన్ మోహన్ రెడ్డికి ఇంత ప్రాధాన్యత మీరెందుకు ఇస్తున్నారు మరి? ఒక ఎమ్మెల్యే కదా, జస్ట్ ఎమ్మెల్యే అంతేగా. నువ్వు జస్ట్ పత్రికే కదా నడిపేది, జస్ట్ పత్రిక నడుపుతున్నట్టే ఉండొచ్చుగా. మనం పార్టీలను నడుపుతున్నట్టు ఎందుకు బిల్డప్ ఇవ్వాలి? పోనీ ఆ మాట చెప్పాలి, మేము పార్టీకి అఫిలియేషన్గా పనిచేస్తున్నామని. ఏ పత్రికైనా కొంతమంది అడుగుతారు మనల్ని, మీరు సాక్షి చూస్తే ఇంతకన్నా ఘోరంగా ఉంటుంది. నేను సాక్షి చూడనే, సాక్షిలో ఏమొస్తుందో కూడా చూడనే, మీరు చూడకండి. సాక్షి ఇప్పుడు పత్రిక కాదని అనుకుంటున్నారు కదా మీరు, మేము అలానే అనుకుంటున్నాం. సాక్షితో ఎందుకు పోల్చుకుంటున్నారు మీరు? మహా పెద్ద పత్రికలు కదా, మహాపత్రికలు కదా మనవి. విలువలు నేర్పుతారు, పద్ధతులు నేర్పుతారు, సంప్రదాయాలు నేర్పుతారు కదా. మన పార్టీలు కానీ మన పత్రికలు కానీ అందరికీ ఎలా బతకాలో నిర్దేశిస్తారు, ఆదేశిస్తారు, శాసిస్తారు కదా. మరి మనం ఎందుకు విరోచనాలు చేసుకుంటున్నాం నోట్లోంచి? ఆలోచించాలిగా.